Welcome to A1 News Express. NTR మరియు కొల్లి చక్రపాణి జ్ఞాపకార్థం మోపిదేవి మండల పరిషత్ ఆదర్శ పాఠశాల యందు మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ,
చక్రపాణి గారి స్మృత్యార్థం మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయక విషయం. ఈ కరోనా తర్వాత ఆరోగ్యపరంగా అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రత్యేకించి గుండెకు సంబంధించిన సమస్యలు కూడా చాలా ఎక్కువగా వస్తున్న పరిస్థితులు వచ్చాయి. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ పేద ప్రజానికానికి ఉపయోగపడే విధంగా ఈ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయక విషయం. ప్రత్యేకించి పెద్దలు పూజ్యులు పరుచూరి అంజయ్య గారి మనవడు లీలాకృష్ణ, అతను అమెరికాలో ఉంటాడు. ఇటీవల ఆయన వివాహం అయింది. వివాహ వార్షికోత్సవం కూడా ఇప్పుడు. ఆ సందర్భంలో ఈ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన ఆర్థిక సహకారాన్ని అందించినందుకు అతను కొన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఇతర దేశాల్లో ఉన్న మన పిల్లలు కేవలం తమ కుటుంబాల కోసమే కాకుండా సమాజం కోసం మనం ఏదైనా చేయాలని చెప్పిన తపంతో ఉన్నారు. ఆ తపంతో అతను ఇచ్చిన ప్రోత్సాహంతో ఇక్కడ స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా కలిసి ఈ రోజున మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్లు ఈ వైద్య శిబిరంలో పాల్గొంటున్నారు. అలాగే ఉచితంగా మందులు కూడా ఇక్కడ ఇవ్వబోతున్నారు. దాంతోపాటు రక్త పరీక్షలు వగైరా పరీక్షలన్నీ కూడా, ఈసీజీ ఇలాంటి పరీక్షలన్నీ కూడా చేయబోతున్నారు. ఆ రకంగా ఇవాళ ఆరోగ్యపరంగా ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బందిని గుర్తించి తగిన విధంగా మందులు ఇచ్చే అవకాశాన్ని ఈ మెగా వైద్య శిబిరం కలగజేసింది. అందుకు ప్రత్యేకించి నిర్వాహకుల్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నందమూరి తారక రామారావు శత జయంతి సంవత్సరం, అలాగే మోపిదేవి సర్పంచ్గా పేద ప్రజల పెన్నిధిగా పేరొందిన కొల్లి చక్రపాణి గారిని కూడా గుర్తు చేసుకుంటూ ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం మరింత ఆనందం.